హాయ్ అండి, welcome back to our channel. It's me Sowjanya. Please like, share and subscribe. తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకి శనగపప్పు గారెలు తీసుకొచ్చానండి. ఇవి నేను మార్నింగ్ 4 అవర్స్ ముందే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా నానేది కదా, వీటిని మళ్ళీ ఒకసారి మనం నీట్గా కడుక్కోవాలండి. ఒకసారి ఇలా నీళ్ళు వంపేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా నీట్గా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం కడిగి ఉంచుకున్న ఈ శనగపప్పుని మనం గ్రైండ్ చేసి పెట్టుకుందామండి. ఇవనేది ఎక్కువగా మెత్తగా అవసరం లేదండి, కొంచెం దొడ్డు దొడ్డుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో వాటర్ వేసి పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం పట్టి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 2 ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, కడిగి ఉంచుకున్న కొత్తిమీర తీసుకుందామండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని మళ్ళా మనము తీసుకొని ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత ఈ ఉల్లిపాయని 2 ముక్కలుగా కట్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి నేను గ్రైండ్ చేస్తున్నాను. ఇలా మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రెష్గా కడిగి ఉంచుకున్న కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. ఇందులోనే కట్ చేసి ఉంచుకున్న కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకోవడానికి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పట్టి ఉంచుకున్న పిండిని తీసుకొని ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కారం, తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి, తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోవాలండి. ఈ గారెలు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇవి నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కమెంట్స్ రూపంలో తెలియజేయండి మీకు ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇలా ఈ పిండిలో కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కలిపేసుకొని దీన్ని ఒక పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి గారెలు చేసుకోవడానికని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీన్ని వాటర్లో ముంచి మొత్తం మన వాటర్ పోయేలాగా పిండేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ చెక్క మీద చేసుకుందాం. మళ్ళీ ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇప్పుడు ఇది ఇట్లా ఫోల్డ్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇలా పిండి తీసుకొని ఇలా గారెల్లాగా చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకు కానీ మా ఇంట్లో కానీ చాలా ఇష్టపడతారు ఇవి. ఒకసారి మీ ముందు కూడా తీసుకొస్తే బాగుంటుందని చెప్పి తీసుకొచ్చాను. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు ఇలా కాటన్ క్లాత్ అయితే ఏంటంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా తీసుకొని మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ వేడైంది కదా. తప్పకుండా మీకు ఏమైనా వంటలు కావాలంటే నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సరికొత్త వంటకాలతో మేము ముందుకు వచ్చేసాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel. చూసారు కదా, ఇలా ఇదేంటంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ గారెలు అనేది టూ సైడ్స్ తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చూసారు కదా, చూస్తుంటే నోరూరుతుంది కదా. ఇవంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, కమెంట్స్ రూపంలో తెలియండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇంతే అండి, ఎంతో సింపుల్ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి నాకు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అండి, సపోర్ట్ my YouTube channel. ఇంకా సరికొత్త వంటకాలతో మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you అండి, thank you for watching.